గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ విడుదలతో తెలంగాణలో పల్లెపోరు మొదలైంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గ్రామాల్లో సందడి నెలకొంది. జిల్లాలో మొత్తం ఒక వెయ్యి ఐదు వందల పద్నాలుగు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతాయి. ఆదిలాబాద్లో నాలుగు వందల డెబ్బై మూడు, కొమరంభీం జిల్లాలో మూడు వందల ముప్పై ఐదు, నిర్మల్ జిల్లాలో నాలుగు వందలు, మంచిర్యాల జిల్లాలో మూడు వందల ఆరు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతాయి. డిసెంబర్ పదకొండు, పద్నాలుగు, పదిహేడు రోజుల్లో మూడు విడతలుగా ఎన్నికలు నిర్వహించనున్నారు అధికారులు. పోలింగ్, కౌంటింగ్ ఒకే రోజు జరుగుతుంది. మొదటి విడత ఎన్నికల నామినేషన్స్ రేపటి నుంచే స్వీకరిస్తారు. ఇక దీనికి సంబంధించి మరింత పూర్తి సమాచారం ఆదిలాబాద్ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
తెలంగాణలో గ్రామీణ ఎన్నికల హడావిడి మొదలైందని చెప్పవచ్చు. ఎన్నికల కమిషనర్ నిన్న షెడ్యూల్ విడుదల చేసినటువంటి తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల్లో పట్ల ఎన్నికల హడావిడి మొదలైంది. ఎన్నిక కోలాహలం కూడా మనకు మొదలైనట్లు మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఈ ఎన్నికలు మూడు విడతలుగా మూడు విడతలుగా ప్ర ప్రకటించడం జరిగింది. నిన్న ఈసీ మాత్రం మూడు విడతలుగా ప్రకటన చేసింది. మొద మొదటి విడత డిసెంబర్ పదకొండు, నాలుగో రెండో విడత డిసెంబర్ పదిహేడు, మూడో విడత డిసెంబర్ పదిహేడు నాడు ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఈ మొదటి విడతకు రేపటి నుంచి ఇరవై ఏడవ తారీఖు నుంచి రేపు నామినేషన్ జరుగుతుంది. మళ్ళీ రెండో విడత పద్నాలుగో తేదీ జరిగేదానికి ముప్పై నాడు, మూడో విడత పదిహేడు నాడు జరిగేది డిసెంబర్ మూడు నాడు మనకు ఎలక్షన్లు ఎలక్షన్లు జరుగుతున్నాయని మన మనకు తెలిసి నిన్న ఎలక్షన్ కమిషన్ చేసింది. అయితే ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఇక్కడ ఈ ఎలక్షన్లు సమయం జరుగుతుంది. ఈ ఒంటి గంట తర్వాత లంచ్ తర్వాత రెండున్నరకు ఫలితాలు విడుదల చేస్తారు. ఈ ముప్పై తా ఈ పదిహేడు తారీఖు లోపల ఈ గ్రామీణ ఎన్నికలు మొదలు మొత్తం అయ్యే పరిస్థితి మనకు కనిపిస్తుంది. అయితే ఇక మనము రెండు జిల్లాలకు వస్తే ఇక మనం ఆదిలాబాద్ జిల్లాకు వస్తే మనం నాలుగు వందల డెబ్బై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ముప్పై ఇరవై మండలాలకు గాను మూడు మూడు వేల ఎనిమిది వందల డెబ్బై వార్డు మెంబర్స్ ఉన్నారు. నిర్మల్ జిల్లాకు వస్తే పద్దెనిమిది మండలాలు ఉన్నాయి. మూడు వేల మూడు వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఇక్కడ ఎన్నికలు ఎన్ని ఎన్ని ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఈ ఎన్నికల కమిషన్ అయితే అన్ని పకడ్బందీగా ఏర్పాటు చేసినట్టు మనం మనకు తెలుస్తుంది. ఈ రిజర్వేషన్ ప్రక్రియ తోటి ఈ కొద్ది కాలంగా గందరగోళం ఏర్పడింది. రిజర్వేషన్ ప్రక్రియ ప్రభుత్వం ఒకటి, కోర్టు ఒకటి చెప్పడంతో ఇన్ని రోజులు ఆగిపోయింది అని చెప్పచ్చు. ఎట్టకేలకు ప్రభుత్వం నిర్వహించే పరిస్థితి ఎందుకంటే కోర్టు ఆదేశానుసారంగా ఎలక్షన్లు జరపాలని చెప్పేసి మొన్న రిజర్వేషన్ జరపాలని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో ఇక ఎట్టకేలకు తెలంగాణ ప్రభుత్వం దిగొచ్చి ఇక నలభై రెండు శాతం బీసీలకు ఇస్తున్న వాదన వదిలేసి కేవలం పాత పద్ధతిలో పాత పద్ధతిలోనే ఇప్పుడు రిజర్వేషన్లు ఇస్తున్నాయి. అయితే ఇక్కడ ఎక్కువ శాతం ఇక్కడ జనరల్గా ప్రకటించడం చేసింది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అని చెప్పేసి ఇక్కడ రిజర్వేషన్ ఎక్కువ జనరల్ తోటి చేసింది. అయితే ఎక్కువ ఈ రిజర్వేషన్ ప్రక్రియలో తోడు కొద్దిగా గందరగోళం ఏర్పడ్డట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ ఊర్లో జనాలు కుటుంబాలు తక్కువ రిజర్వేషన్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ ఏకగ్రీవమయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇక మనము ఆదిలాబాద్ జిల్లాలో చూస్తే రుయ్యాడి గ్రామ పంచాయతీలో ఇప్పటివరకు కూడా ఎలక్షన్ జరగలేదు. ఎందుకంటే అక్కడ జనాభా లేని ఎస్టీ జనాభా లేని వాళ్ళకు వాళ్ళకు రిజర్వేషన్ తోటి ఇప్పటిదాకా జనాలు అదొక పరిస్థితి మనకు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఈ ఆదిలాబాద్ జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పట్ల ఎలక్షన్లు కోలాహలం అయితే మనకు మొదలైందని చెప్పవచ్చు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామెన్ సురేంద్ర శ్రీనివాస్.